అందరికీ నమస్తే, నా పేరు నాగరాఘవేందర్ రెడ్డి, విజయవాడ. జగనన్న, నీ పేపరు, నీ టీవీ, నీ నాయకులు, నీ కార్యకర్తలు, నీ అభిమానులు మా జగనన్న పులివెందుల పులి, సోనియా గాంధీని ఎదిరించిన ధీరుడు, సూర్యుడు, వీరుడు అని ఒకటే భజన, ఒకటే గొప్పలు పోవడం. నువ్వు నిజంగా పులివెందుల పులి అయితే, నువ్వు నిజంగా సోనియా గాంధీని ఎదిరించిన ధీరుడివి, వీరుడివి, సూర్యుడివి అయితే అసెంబ్లీకి రా, పిరికి పందిలాగా పారిపోవద్దు. 11 మందిని గెలిపించారు ప్రజలు. ఆ 11 మంది వచ్చి మీ నియోజకవర్గం సమస్యలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం సూచనలు కానీ, వాళ్ళు చేసే పొరపాట్ల మీద కానీ చర్చించండి. అంతేగాని పిరికి పందులా పారిపోవద్దు. 151 మంది గెలిచినప్పుడు బిల్డప్లు కొట్టడం కాదు, ఎదుటి ప్రతిపక్షం మీద అపనిందలు, వాళ్ళని అవహేళన చేయడాలు, వాళ్ళని కించపరచడాలు నీ మంత్రులు ఎమ్మెల్యేలు చేస్తుంటే నువ్వు ఎకిలి నవ్వులు నవ్వడాలు కాదు. ఇప్పుడు వచ్చి నువ్వేంటో చూపించు.